అందరికీ ధన్యవాదాలు. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన సంఘటన పైన చాలా బాధాకరం. ఎందుకంటే ఈ ఎంపీ మిథున్ రెడ్డి గారు ఇప్పటికే అతని ఉనికి కోల్పోతాదని చెప్పి అతను ఏదేదో పుంగనూరు నియోజకవర్గంలో చేయాలా, అల్లర్లు సృష్టించాలని చెప్పి గత ఇరవై రోజులుగా ఆయన ప్రయత్నాలు ఆయన కొనసాగిస్తూనే ఉన్నాడు. ఎందుకురా అంటే ఈరోజు ఉదయం తెల్లవారే ఎనిమిది గంటలకే నువ్వు తిరుపతిలో కానీ పోలీసులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ ఇక్కడ పుంగనూరు పట్టణంలోకి వచ్చి బయట నుంచి తిరుపతి నుంచి యూనివర్సిటీ నుంచి రౌడీలు ఒక్కొక్కరు ఐదైదు కేసుల మీద ఉండే రౌడీలను పిలుచుకొని నలభై యాభై మందిని నీ వెంట పిలుచుకొని పది కార్లకు తెల్లవారు ఎనిమిది గంటల యాభై నిమిషాలకి నీకు పుంగనూరులోకి ఏం పని నేను అడుగుతా ఉండా. నీ రౌడీలను వెంట పెట్టుకొని వచ్చి నీ మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో పోయి అక్కడ అన్ని కూడా సామాగ్రి అంతా రాళ్ళు కట్టెళ్ళు బాటల్స్ సమకూర్చుకొని తెలుగుదేశం కార్యకర్తలు ఏమయ్యా నువ్వు ఇన్ని వరకు అన్ని ప్రాజెక్టుల కింద బిల్లులు చేసుకున్నావు, అన్ని సొహా చేసినావు, ప్రాజెక్టుల కింద ఉండే రైతులకు పది సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదని చెప్పి రైతులు నిన్ను అడిగేదానికి వస్తే నువ్వు వాళ్ళ మీద రాళ్ళు దాడి చేసినావు. అదేవిధంగా రాగానిపల్లిలో రైతులు భూములు తొమ్మిది వందల యాభై ఎకరాలు సొహా చేసినారు. ఆ రైతులు కూడా మా భూములు మాకు ఇవ్వాలా, మా భూములు మాకు లాక్కున్నారని చెప్పి ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి వచ్చి నోర్లు కొట్టుకుంటా ఉంటే మీకు కనపడలేదా అని చెప్తాడా. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ఇవన్నీ చేయలేదా? గ్రానైట్లు అవుతేనేమి, భూములు అవుతేనేమి, బైపాస్ రోడ్ల భూములు అవుతేనేమి, ప్రతి ఒక్కటి అవుతే ఇసుక అవుతేమి, లిక్కర్ అవుతేమి, ఇవన్నీ కూడా మీరు చేసినారు కాబట్టి ఈ రోజు ప్రజలు అవన్నీ గమనించి అవన్నీ వెనక్కి తెప్పించుకోవాలని చెప్పి ప్రజల ఆవేశంతో అడిగితే మీకు ఎందుకంత బాధ, మీకు ఎందుకంత ఆవేశం అడుగుతా ఉండా. ఎందుకు మీరు ఇంతమంది రాళ్ల దాడి చేశారు? ఈ రోజు ఎనిమిది మంది హాస్పిటల్లో ఉండారు, పండ్లు పోయినాయి, చెవులు పోయినాయి, కాళ్ళు పోయినాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా ఆ రోజు మీరు దాడి చేసి ఆ రోజు మమ్మల్ని కేసులు పెట్టి దాదాపు ఎనిమిది వందల మందిని జైలుకు పంపించి నరకము చూపించినారు. ఈ రోజు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా పుంగనూరులో మళ్ళీ మా మీదకే రాళ్ల దాడి చేసి మా కార్యకర్తలని కొట్టి నువ్వు ఏదేదో సృష్టించాలని చూస్తున్నావు. నీ గన్మెన్ల కోసము, నీ ప్రయత్నము, నీ ప్రొటెక్షన్ కోసము చేసుకునే ప్రయత్నాలు అందరినీ బలి చేస్తున్నావు. నీ కార్యకర్తలు అయితేనేమి, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా నీ వెంట ఎవరు వచ్చినారు? ఈ రోజు పుంగనూరు ప్రజలు ఎవరు నిన్ను నమ్మడం లేదు, నీ వెంట రావడం లేదు ఎవరు కానీ ఏ మండలం నుంచి కూడా.